కృష్ణావతారుడా కేళీ వినోదుడా, కృష్ణావతారుడా కేళీ వినోదుడా, కష్టాలు తీర్చేటి చిన్ని కృష్ణ, చెరసాల జన్ముడా చెలుల సమ్మోహనుడా, చెరసాల జన్ముడా చెలుల సమ్మోహనుడ, చేనందించేటి బాలకృష్ణ, వసుదేవుతనయుడా వాసుకేశయనుడా, వరములు ఇచ్చడి బాలకృష్ణ, దేవకీ నందనుడ దేవేంద్ర సోదరుడా, దేవతలు మృక్కెడి చిన్ని కృష్ణ, దేవకీ నందనుడ దేవేంద్ర సోదరుడా, దేవతలు మృక్కెడి చిన్ని కృష్ణ, నందుని పుత్రుడా నడయాడు బాలుడా, నందమోదమునిచ్చు చిన్ని కృష్ణ, యశోదపుత్రుడా యదువంశ తిలకుడా, యాదవుల బ్రోచిన బాలకృష్ణ, పూతనహరణుడా పూదోట చరణుడా, పున్నమి చంద్రుని మోము కృష్ణ, అందెల సౌవనుల అందందు చరణుడా, అందెల సౌవనుడ అందందు చరణుడ, అందరిని సంతోషముంచు కృష్ణ. నందనంద గోకుల నడి నవనీత చోర నడి, ఎంగల్వ దైవ నడి యశోద బాల నడి, కంస సంహార నడి కాళంగి మర్దనడి, గండీవసేన నడి కళ్యాణ కృష్ణ నడి, నందనంద గోకుల నడి నవనీత చోర నడి, ఎంగల్వందైవ నడి యశోద బాల నడి. జై శ్రీకృష్ణ.
శ్రీకృష్ణుని యొక్క లీలలన్నీ, శ్రీకృష్ణుని యొక్క విషయాలన్నీ కూడా మనకు నిన్న మనం చెప్పుకున్నాం పోయినసారి వీడియోలో, మళ్ళీ ప్రారంభిస్తున్నాము. శ్రీకృష్ణుడు చేసిన లీలా విలాసాలన్నీ చూపిస్తూ మనందరికీ కూడా ద్వాపరయుగాన్ని చూపిస్తున్నాడు మనకు రచయిత. ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ చేసిన పనులన్నీ కూడా ఆనందానందంగా ఉండి అందరం ఆనందపడుతూ ఉన్నాము. రచయిత ఏఎన్బి. శ్రీకృష్ణుని లీలలు ఈ కృష్ణ కర్ణామృతంలో వస్తాయి మనకు చక్కగా. ద్వాపరయుగం అంతా కూడా మనకు కనగడబెట్టి చూపించారు. చక్కగా ఉన్నాయి, ఆనందంగా ఉన్నాయి. కాబట్టి రచయిత గారికి, ఏఎన్బి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్వస్తి.